ఉండమన్నారు, అక్కడికి వెళ్ళి ఉన్నారు వీళ్ళు.
అదే. హ్మ్.
అంటే అక్కడ సమస్య ఏంటి ఇప్పుడు? ఇంకేమీ లేవు.
హ్మ్.
ఇవాళకి ఇవాళ ఆ బట్టలు, ఈ సామాన్లు ఇవన్నీ లెక్కేసుకుంటే, ఫ్రిడ్జ్, డబుల్ కాట్ బెడ్ ఇవన్నీ చూసుకుంటే ఎట్లా లేదన్నా 10 లక్షల రూపాయలు అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఈజీగా ఉంటది. అవును. హ్మ్.
అన్నీ సర్వనాశనం అయిపోయినాయి.
హ్మ్.
ఇంటిని లెక్కేస్తే 28 లక్షలు పెట్టి, 27.5 లక్షలు పెట్టి అప్పట్లో కొన్నది.
హ్మ్. అవును. హ్మ్.
మొత్తం ఇంత లాసు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి నేను? మళ్ళీ ఇది సంపాదించాలంటే ఎన్నేళ్ళు పడుతుంది
ఎన్నేళ్ళు కష్టపడాలి. అందులో కాబట్టి లోన్ మీద కొని ఎన్ని సంవత్సరాలు లోన్ కట్టుంటారో మీరు.
అసలు? ఇంకా ఈ అది ఇక అసలు జీవితంలో సాధ్యమవుతుందా?
హ్మ్. ఈఎంఐలు. హ్మ్.
స్థలం చూసుకుని సంతోషపడాలా, లేకపోతే ఇక దాంట్లో ఏమైనా చేసుకోవాలన్నా ఏం చేయాలనేది అర్థం కాదు.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఇదేంటి, మనం దినదినగండం నూరేళ్ల ఆయుష్ లాంటి బ్రతుకులు, కష్టార్జితం మీద బ్రతికేవాళ్ళం.
అంతే. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
కష్టార్జితం మీద బ్రతికేటటువంటి నాకు ఆ కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటిది అది కాస్త ఇవాళ మొత్తం నడి రోడ్డు మీద నిలబడితే ఏంటి పరిస్థితి?
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా ఈ వరదలు విజయవాడ వాసుల జీవితాన్ని మొత్తం ఒక్క రోజులో మార్చేసినియి.
అతలాకుతలం చేసేసినాయి, అతలాకుతలం చేసేసినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనుషులు ఒకటి నిన్నటిదాకా భయం ఏంటి, అందులో చిక్కుకుపోయిన వాళ్ళని ఎలా తీసుకురావాలి?
అవును.
ఇప్పుడు అక్కడ వాళ్ళు సరే ఆకలికి అలమటించారు, తిప్పలు పడ్డారు, మంచినీళ్ళు చెంచాతో తాగుతూ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. అయిపోతాయేమో అని.
ఏది బాగా మరి ఇంకా చుట్టూ నీళ్ళు ఉంటాయి, తాగలేము.
మళ్ళీ దొరకవు కదా! అయిపోతే. హ్మ్. హ్మ్. అవును.
అలాంటి స్టేజిలో నిజంగా వాళ్ళని చూస్తుంటే.